ఉండండి ఒక నిమిషం.
తల్లిదండ్రులకు మాత్రం మనం ఎప్పుడు కూడా దుఃఖాన్ని మిగల్చకూడదని ప్రియులు సందీప్ గారు, మోనిక వీరందరూ నన్ను రిక్వెస్ట్ చేస్తారు, అయ్యారు రండి, వారిద్దరు వివాహం చేసుకున్నారు, నాలుగు మాటలు చెప్పండి అన్నప్పుడు నేను మీ మధ్యకి వచ్చాను. ప్రశాంతి తల్లిదండ్రులను ఈ సమయంలో ఎలా ఉంటారు అని నేను ఊహించుకున్నాను.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? పెళ్లి వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు కదండి, వచ్చేసిందండి ఫుల్ ఎపిసోడ్ అని చెప్పొచ్చు. ఇంకా వాళ్ళైతే మ్యారేజ్ చేసుకున్నారు కదా, వాళ్ళ ఉండడం మంచిది కాదని చెప్పేసి మా ఇంటికి పిలిపించుకుని మేమైతే దండలు మార్పించుకున్నామండి. మా పాస్టర్ గారు కాదు అనకుండా వచ్చి ప్రేయర్ చేశారండి. Thank you సో మచ్ అయ్య గారు.
అంటే మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవ, జీవాధిపతి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ యొక్క రాత్రికాల సమయంలో ప్రియులు తండ్రి ప్రభా సందీప్ గారి గృహంలో ఈ ప్రీతిగా మేమందరం కూడి రావడానికి మీరు మాకు ఇచ్చిన ఈ యొక్క సమయాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభా, మేము ఎందు నిమిత్తం ఇక్కడ కూడి ఉన్నామో మీరు సమస్తం ఎరగని దేవుడు ప్రభా, అందును బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. యవన బిడ్డలు ప్రభా, నరునికి సాటైన సహాయాన్ని తండ్రి ప్రభా మీరు ఇవ్వాలనే ఉద్దేశంతో వివాహ వ్యవస్థను మీరు తండ్రి ప్రభా తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రారంభించారు. నాటి నుండి నేటి వరకు నాయన ఆ వివాహ వ్యవస్థ ముందుకు సాగడానికి ప్రియ బిడ్డలకు చేరవచ్చిన మా అందరికీ తండ్రి ప్రభా నీకు వందనాలు. వివాహములో ఉన్న విశిష్టతను గురించి కొన్ని సంగతులు మీరు మాకు బోధించండి. చేరవచ్చిన మా అందరితో మరి ముఖ్యంగా తండ్రి వివాహము తండ్రి చేసుకున్న ప్రియ యవన బిడ్డలతో మీరు మాట్లాడమని నీ సన్నిధిలో బతిమాలుకొని చుట్టూ ఉన్నారు. ఈ రాత్రి ప్రభా చేరవచ్చిన మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రశాంతి తల్లిదండ్రులను అలాగే దుర్గా తల్లిదండ్రులను అందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. తండ్రి ప్రభా, వివాహము అన్ని విషయాల్లో ఘనమైనది అని మీరు చెప్పారు ప్రభా, అది ఘనంగా జరగవలసి ఉన్నది. కానీ ప్రభా కొన్ని కారణాల వలన ప్రియ బిడ్డలు ప్రభా తండ్రి తండ్రి నీకు వందనాలు, స్తోత్ర తండ్రి ఆ వివాహంలోనికి అడుగు పెట్టేశారు నాయన. అయినప్పటికీ నువ్వు నమ్మదగిన దేవుడు. ఈ ఇరువురు యవన బిడ్డలను మీరు దీవించండి, ఆశ్రయించండి ప్రభా. తండ్రి ఈ యొక్క కుటుంబ వ్యవస్థలో వారు చక్కగా కొనసాగటానికి ఆత్మదేవా నీ సహాయాన్ని వారికి అందించి నడిపించమని వేడుకొంచుంటున్నాను. నీ దాసునిగా తండ్రి ప్రభా ఇక్కడ నిలబ నిలబడి ఉన్న నన్ను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి కావలసిన కొన్ని మాటలు ప్రభా నీ లేఖన భాగాల నుండి ఇవ్వడానికి ప్రభా మేము సిద్ధపడుతుండగా దయతో మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశ్రయించమని చేరవచ్చిన బిడ్డలందరిపై నీ కనుదృష్టి ఉంచమని యేసు దివ్యనాథుని అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. మీ ఇద్దరికి కంగ్రాట్స్ అమ్మా ప్రశాంతి, నానికి. దేవుడు మిమ్మల్ని దీవించాలని ఆశపడుతూ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వివాహానికి సిద్ధపడ్డారు, వివాహం చేసుకున్నారు. అయితే వివాహ వ్యవస్థలో వారు కొనసాగటానికి మీరు మీ సొంత ప్రయత్నాల ద్వారా కాకుండా దేవుని యొక్క సహాయాన్ని, పెద్దల యొక్క ఆశీర్వాదాలను మీరు ఖచ్చితంగా తీసుకుని ముందుకు సాగాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఈ యొక్క వివాహ వ్యవస్థలో అడుగుపెట్టిన మీకు కొన్ని సలహాలు ఇవ్వాలని నేను ఆశపడుతున్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇటు రీతిగా రాస్తూ ఉన్నాడు. ఇరవై రెండవ వచనం, స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషునకు లోబడి ఉండుడి. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఏం రాస్తున్నాడంటే, స్త్రీలారా ప్రభువునకు వలె, అంటే మీరు ప్రభువునకు ఏ విధంగా, దేవునికి మీరు ఏ విధంగా లోబడుతున్నారో ఆ విధంగా మీ భర్తలకు మీరు ఎలా ఉండాలి? లోబడి ఉండాలి అని తెలియజేస్తుంది. అంటే ఏ స్త్రీ అయితే దేవునికి లోబడి ఈ లోకంలో జీవిస్తుందో, ఏ స్త్రీ అయితే దేవుని మాటలకు విధేయురాలవుతుందో, ఏ స్త్రీ అయితే దేవుని మాటలకు తూచా తప్పకుండా అవునని చెప్తుందో ఆ స్త్రీ మాత్రమే భర్తకు లోబడి ఉండగలదు. మిగిలిన వారు ఎవరూ కూడా అటు రీతిగా ఉండలేరు. ఈ దినాల్లో చాలాసార్లు చాలామంది ఆ ఆతృతగా తొందరగా పెళ్ళిళ్ళు చేసేసుకుంటున్నారు. అంతే తొందరగా మరలా విచ్ఛిన్నము అయిపోతూ ఉన్నది. దానికి గల కారణము ఒకటే ఏంటి అంటే కుటుంబ వ్యవస్థలో దేవుని యందు భయము లేకపోవడం, దేవుని వాక్యమునకు లోబడకపోవడం. నేను చాలామంది నా యొక్క సేవా పరిచర్యలో ఆల్మోస్ట్ ఆల్ నాకు వివాహమై దగ్గర దగ్గర ముప్పై దగ్గర పడుతూ ఉంది. అంటే ఒక కారణము, మెయిన్ కారణం పరిశుద్ధ లేఖనాలు చెప్తున్న కారణము దేవుడంటే భయము లేకపోవడం. దేవునికి మనం ఏ విధంగా లోబడుతూ ఉన్నామో ఆ ప్రభువునకు వలె మీ సొంత పురుషునకు లోబడి ఉండుడి.
మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి.
సొంత పురుషుడు అంటే ఎవరు? ఇక్కడ ప్రశాంతికి సొంత పురుషుడు ఎవరు?
నాగదుర్గ.
నాగదుర్గ. అంటే తనకి తినేమై ఉండాలా?
సొం
లోబడి ఉండాలి. అన్ని విషయములలో లోబడి. ఈమె దేవునికి ఏ విధంగా లోబడుతుందో ఆ విధంగా నానికి లేక రెండవది ఇంకేం చెప్తున్నారు వీరు? క్రీస్తు
సంఘమునకు శిరసయుండులాగున
సంఘమునకు శిరస్సై ఉండలాగున పురుషుడు భార్యకు శిరసై ఉన్నాడు.
పురుషుడు భార్యకు శిరసై ఉన్నాడు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
భార్యకు శిరస్సు ఎవరు ఇప్పుడు చెప్పండి?
ఎవరు? ఆ భార్యకు శిరస్సు ఎవరంటే భర్త. ఏది చూడాలన్నా భర్త కళ్ళతో చూడాలి, ఏది మాట్లాడాలన్నా భర్త ఉద్దేశం ప్రకారం మాట్లాడాలి. ఈ తలకాయలోనే నాలుగు కూడా ఉంది కదా, ఏం సార్, అవునా కదా? ఏది మాట్లాడాలన్నా భర్త ద్వారా మాట్లాడాలి, అంటే భర్త ఉద్దేశానుగుణంగా మాట్లాడాలి. శిరస్సు సంఘమునకు దేవుడు ఏ విధంగా శిరస్సు అయి ఉన్నాడో ఆ భర్తకు భార్య కూడా శిరస్సు. ఇప్పుడు ఆయన అనుకోవచ్చు, నేను శిరస్సు కాబట్టి నేను ఏమైనా చేయొచ్చు, నడిచిపోతాను. శిరస్సులో అన్నీ లేవు. ఏమున్నాయి? విలువైన ఆర్గాన్స్ ఉన్నాయి కదా. గుండె ఎక్కడుంది? ఊపిరితిత్తులు ఎక్కడున్నాయి? లివర్ ఎక్కడుంది? కిడ్నీలు ఎక్కడున్నాయి? ఆమె నిష్ణాతురాలు కనుక మనం ఎక్కువ చెప్పాల్సిన పని లేదు. కనుక నేనేమంటున్నాను అంటే, ఇవి ఒకదానితో ఒకటి అనుసంధానం చేయబడ్డాయి. శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. ఆ సంఘము లోబడినట్లుగా భార్యలు కూడా ప్రతి విషయంలోనూ పురుషులకు లోబడాలి.
సంఘము క్రీస్తునకు లోబడినట్లుగా భార్యలు కూడా ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడవలెను.
ఇక్కడ అందరూ వినాలి ఈ మాట. సోని, తర్వాత ఎవరు? నువ్వు, శాలిని లోబడుతున్నారో లేదో నాకు తెలియదు. మీరు లోబడుతూ చూస్తే వీళ్ళిద్దరు కూడా ఆ విధంగా జీవిస్తారు. చెప్తున్నాడు, ఏమని చెప్తున్నాడు? చదవండి.
పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి ప్రేమించుడి
పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి. ఎలా?
అటువలే క్రీస్తు సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట వారిని నిలువబెట్టుకొనవలెనని పురుషులు కూడా తమ సొంత శరీరముల వలె
ప్రేమించి అది కలంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను నిలబెట్టు. ప్రియ, ఇక్కడ వలనే పురుషులు కూడా తన సొంత శరీరము వలె తన భార్యను ప్రేమింపబద్దులై ఉన్నారు.
తన భార్యలను ప్రేమింప ప్రేమింప బద్దులై ఉన్నారు ఉన్నారు.
ఆమేన్, హల్లెలూయా.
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 ఎలా ప్రేమించాలి అంటే అత్తామామలను కూడా మీరు ఏ విధంగా భావించాలి? దినాల్లో ఉన్న అన్యోన్యత, ప్రారంభ దినాల్లో ఉన్న ప్రేమ, ప్రారంభ దినాల్లో ఉన్న కేర్ కాలక్రమేణా కాలక్రమేణా మరుగవుతూ వస్తుంది. కారణం ఏమిటి అనగా వారు ఒకరిని ఒకరు ఏక శరీరులుగా భావించకపోవటం వలన. ఏక శరీరులముగా మనము మనము భార్యాభర్తలు అనుకోరో అప్పుడు వారి జీవితంలో నీ నా అనే భేదాభిప్రాయాలు వస్తాయి. కొంతమంది ఇద్దరు ఉద్యోగాలు చేస్తారు, నీ శాలరీ నా శాలరీ అంటారు. ఏమ్మా కస్తూరమ్మా, నీ శాలరీ ఏమైంది? నీ శాలరీ ఎక్కడ పెట్టావు? శాలిని వింటున్నావా? ఇక చేసుకోవాలి. చిన్నదానికి పెద్దదానికి పెద్ద స్క్రీన్లో మనము దాన్ని చూడవద్దు. We should understand each other. అప్పుడు వివాహ వ్యవస్థలో మీ ఇద్దరు కూడా చక్కగా కొనసాగటానికి దేవుడు సహాయము చేస్తాడు. కనుక ఏక శరీరులు అన్న మాటకి అర్థం ఏమిటి అంటే, ఇక there is no single words like that. అంటే ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, వారు తల్లిదండ్రులను విడిచి వారిద్దరూ ఏక శరీరులు అగుదురు అంటే మాట దాని అర్థము తల్లిదండ్రులను విడిచిపెట్టేమని కానే కాదు. మీరిద్దరూ ఏక శరీరులు అవుతారు, అయితే తల్లిదండ్రుల బాధ్యతను కూడా మీరు ఏం చేయాలి, నిర్వర్తించాల్సిన ఆవశ్యకత మీ మీద ఉంది. నాకు నాగా దుర్గ గురించి పెద్దగా నాకు తెలియదు, కానీ ప్రశాంతి గురించి కొద్దిగా తెలుసు. కొద్ది పరిచయంలోనే తనకు తన గురించి నాకు తెలిసిన విషయాలు ఏంటంటే, ఇంటిలో పెద్ద, మంచిగా చదువుకుంది, మంచి ఉద్యోగం చేస్తుంది, కుటుంబానికి ఎంతకాలం ఆ బిడ్డ ఆదరణగా ఆసరాగా ఉంది. నేను కూడా ఆ అమ్మాయిని చాలా పెద్దగా ఊహించుకున్నా. అబ్రాడ్ వెళ్తానంది నాతో, అయ్యగారు కొంతకాలం మాత్రమే ఇక్కడ నేను జాబ్ చేస్తాను, ఎక్కడైనా నాకు ఉద్యోగం చూడండి అంటే నేనే ఆమెను ఏఐజికి పంపించి ఉద్యోగాన్ని ఇప్పించాను.
షన్నే షన్నే బాత్రూమ్
ఆ ఉద్యోగంలో కొనసాగుతూ ఉంది. మరి దేవుని చిత్తం మరి మనకు తెలియదు, వారి ఆలోచనలు, దేవుని యొక్క ఉద్దేశాలు, తలంపులు వీరి పట్ల ఏమున్నాయో. ఈరోజు అనుకోకుండా ఈ వార్త మౌనిక ద్వారా నేను విన్నప్పుడు కొంత బాధపడిన మాట వాస్తవం. ఎందుకంటే ప్రతి తల్లిదండ్రులు వారి బిడ్డల వివాహాన్ని అంగరంగ వైభవంగా చేయాలని ఆశపడతారు కదండి, ఆశపడతారు. కానీ మరి నాగదుర్గ అవకాశాన్ని మాకు ఇవ్వలేదు. మరి కారణం ఏంటో నాకు తెలియదు, కారణం తెలియదు. ప్రశాంతికి కూడా అవకాశాన్ని మనకి ఇవ్వలేదు. ఎనీహో నేను ఇంకా పాస్టర్ గురించి ఎక్కువ మాట్లాడటానికి ఇష్టపడలేదు. ఇప్పటికి ఇప్పటికీ మీరు ఓకే, మీరు గృహస్థులుగా అయ్యారు. ఇక ముందు ఇక్కడ ఏ ఒక్కరు అంటే నాకు పెళ్ళయ్యి అవనిగడ్డ అవనిగడ్డ నుంచి హైదరాబాద్ వచ్చేసాను. అవనిగడ్డ కాదు, నేను రాజమండ్రిలో పనిచేస్తూ ఉన్నాను. వివాహమైంది, ఇద్దరం వచ్చేసాం. ఇక మేము పడిన పాటలు అన్నీ కాదు.
దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నాను, తను కూడా దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నాను. మీ ఇద్దరు కూడా మరి మీరేమో బైబిల్ గురించి మీకు అంత తెలియదని నేను అనుకుంటూ ఉన్నాను. కనుక దేవుని చిత్తమైతే రాను కాలంలో మీకు అవకాశం ఉంటే బైబిల్ మనకి ఒక మార్గాన్ని చూపెట్టేదే కానీ ఇప్పుడు నేను ఇంతవరకు చెప్పిన మాటల్లో ఏదన్నా మీకు లేదు తప్పు చెప్తున్నట్టు అనిపించితే అప్పుడు అడగండి. ఇది మన జీవనాన్ని ఏ విధంగా జీవించాలో తెలియచెప్పే గ్రంథం అని. ఈ లోకంలో చాలామంది అంటున్నారు మతమును మారుస్తున్నారు అని. నో నో నో, మతాన్ని మార్చటానికి అసలు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మతం అనే పేరు ఎక్కడా లేదు. ఇది మన యొక్క జీవన వ్యవస్థలో మనం ఏ విధంగా సాగాలి, విన్నారా సందీప్ గారు? మనము ఏ విధంగా ఈ లోకంలో మనం ముందుకు సాగాలి, ఏ విధంగా భార్యను ప్రేమించాలి, ఏ విధంగా భర్తతో మనం ఉండాలి, ఏ విధంగా బిడ్డలను మనము చూడాలి, పెద్దల పట్ల ఎటువంటి దృక్పథము ఉండాలి, వీటన్నిటిని గురించి పరిశుద్ధ లేఖనాల్లో పరిశుద్ధాత్మ దేవుడు దేవుడు చక్కగా దీంట్లో వివరించాడు. అంత మాత్రమే కాకుండా ఇప్పుడు ఇందాడ మనం చదివిన వేద భాగంలో కూడా ఈ యొక్క ఇక్కడ మనం ఉన్న క్రైస్తవ సహోదరులందరినీ కూడా దేవుడు దేంతో పోల్చాడంటే సంఘముతో పోల్చాడు. తను ఆ పెళ్లి కూతురుగా సిద్ధపడి ఉంది, పెళ్లి కూతురుగా సిద్ధపడి ఉంది. పెళ్లి కూతురుగా సిద్ధపడింది అంటే ఇంతకు ముందు లేని అలంకారాలన్నీ ఇప్పుడు ఆమెకు కలిగి ఉన్నాయి. సంఘము కూడా అటు రీతిగా దేవుని కొరకు పరిశుద్ధత, దయ, కనికరము అన్న అలంకారాన్ని ధరించుకొని చేసుకున్నాడని మనము విశ్వసించి ఆయన బిడ్డలంగా ఈ లోకంలో జీవించినప్పుడు దేవుని మీద ఆధారపడుతూ దేవుని వైపు చూస్తూ మీ జీవితాన్ని ముందుకు కొనసాగించినప్పుడు దేవుడు మీ జీవితాల్లో ఘనమైన కార్యాలు చేస్తారు. ఇప్పుడు ఇక్కడ ప్రశాంతి తండ్రి గారు ఉన్నారు, ప్రశాంతి తల్లి గారు కొత్తపేటలో ఉండిపోయారు. ఆ బిడ్డ రాలేకపోతుంది. వారి హృదయాల్లో గొప్ప వేదన ఉంది. అయితే ఆ వేదన తీసేయవలసిన బాధ్యత మీ ఇద్దరి మీద ఉంది. అది ఏంటి అంటే మీరు చక్కగా ప్రేమతో ఒకరినొకరు అర్థం చేసుకుని ముందుకు నడుస్తున్నప్పుడు, ఎస్ మా బిడ్డ తప్పు చేయలేదు, మా బిడ్డ మంచి జీవితాన్ని ఎన్నుకుంది అన్న కొంత సంతోషం వారి జీవితాల్లో కలుగుతుంది. కనుక ఈ వయస్సులో వారిని బాధించటం లేకపోతే వారిని బాధ పెట్టడం దైవచిత్తం కాదు. కనుక మీ ఇద్దరు ఎంత చక్కగా జీవిస్తే వారికి అంత ఓదార్పును మీరు ఇచ్చిన వారు అవుతారు. ఇప్పుడు వారి హృదయాల్లో ఎన్నో అనుమానాలు, ఎన్నో అపోహలు, ఎన్నో రకరకాలైన ఆలోచనలు వారి జీవితాన్ని పట్టి పీడిస్తూ ఉంటాయి. వాటి అన్నిటిని మీరు సమూలంగా తీసివేయాలి అంటే ఆ ఇద్దరి వాటు నాగా దుర్గనాగ తల్లిదండ్రులైన ఉండి, లేకపోతే ప్రశాంతి తల్లిదండ్రులు, వీళ్ళు అందరూ కూడా మీ వివాహాన్ని ఆమోదించాలి హృదయపూర్వకంగా అంటే మీ ఇద్దరు జీవించే దాని మీద ఆధారపడదు కనుక మీరు ఏ కోశాన్న, నేను మీ అందరికీ కూడా ఒక మాట చెప్తున్నా, మనం ఏ బిడ్డకు సంతోషాన్ని ఇవ్వలేకపోయినా మన జీవితాల ద్వారా, మన యొక్క నడవడిక ద్వారా ఎవ్వరికి దుఃఖాన్ని మాత్రం కలిగించకూడదు. అది మీ లైఫ్లో మీ ఇద్దరు గుర్తుంచుకోండి. ఎస్పెషల్లీ తల్లిదండ్రులకు మాత్రం మనం ఎప్పుడు కూడా దుఃఖాన్ని మిగల్చకూడదని ప్రేమతో ఒక దైవజనుడిగా మిమ్మల్ని ప్రాధేయపడుతూ ఉన్నా కనుక ఈ యొక్క బాధ్యతను తీసుకుంటున్న నా దుర్గా నాగదుర్గాకి నేను I request you, నేను మిమ్మల్ని ప్రాధేయపడుతున్నా, ఈ బిడ్డ విషయంలో మీరు ఏమాత్రం అలక్ష్యాన్ని మీరు ప్రదర్శించవద్దు. అలా చే చేయుట ద్వారా ఆ తల్లిదండ్రులకు మీరు ఖచ్చితమైన ఎస్ ఈమె సెలక్షన్ కరెక్టే మంచిదే అని అనుకునేటట్లుగా మీ ఇద్దరు జీవితాలు ఉండాలని మరొకసారి మిమ్మల్ని ప్రాధేయపడుతూ, అలాగే ప్రశాంతి కూడా జరిగిన వాటి పాస్ట్ గురించి ఆలోచన చేయక ఫ్యూచర్లో ఏ విధంగా కుటుంబానికి తన ఆదరణ ఉండగలదో ఆ విధంగా ఉంటూ ముందుకు సాగాలని కోరుకుంటూ ఉన్నా. నేను ఇక్కడ రావటానికి మొదట సుముఖత చూపెట్టలేదు. కారణము నాకు ఇలాంటివి ఎప్పుడు కూడా ఆనవాయితీ లేదు. అయినా నన్ను ప్రేమించే బిడ్డలు కస్తూరమ్మ, అలాగే ప్రియులు సందీప్ గారు, మోనిక, వీరందరూ నన్ను రిక్వెస్ట్ చేస్తారు, అయ్యారు రండి, వారిద్దరు వివాహం చేసుకున్నారు, నాలుగు మాటలు చెప్పండి అన్నప్పుడు నేను మీ మధ్యకి వచ్చాను. నాకు యాక్చువల్గా బుధవారం ఈరోజు ప్రేయర్ మీటింగ్ ఉంది. తర్వాత నాగారంలో కీ నాగారం కాదు కీసరాలో ఒక వెడ్డింగ్ యానివర్సరీ కూడా ఉంది. ఆయన కూడా దైవజనులు, మా ఇంటి పక్కనే ఉంటారు, ఆయన రమ్మన్నారు. కానీ వీటన్నిటిని పక్కన పెట్టి కేవలం వారి తల్లిదండ్రులను, ప్రశాంతి తల్లిదండ్రులను ఈ సమయంలో ఎలా ఉంటారు అని నేను ఊహించుకున్నాను. కనుక వారికి కొంత ఓదార్పును ఇవ్వాలని ఈ దైవజనుగా ఈ విధంగా జరిగితే కొంత వారికి నెమ్మది కలుగుతుందని నేను ఇక్కడికి వచ్చాను. నేను మరలా మరలా మిమ్మల్ని ఇద్దరిని కూడా ప్రేమతో మిమ్మల్ని బ్రతిమాలుకునేది ఏంటి అంటే, జరిగింది జరిగింది కనుక ఇక మీదట మీరు తల్లిదండ్రులను నొప్పించకుండా చక్కగా మీ వివాహ కుటుంబ వ్యవస్థలో మీరిద్దరూ చక్కగా ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నా. దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించునుగాక.
అమ్మాయి.
అందరూ అమ్మాయి నువ్వు చూసిన ప్రశాంతి అయినా నువ్వు చూసిన ప్రశాంతి అయినా మరి లేదు. రామా రండి రండి, మీరు కూడా రండి.
ఆ ప్లేట్ నాకు ఇచ్చారు ఎంత కానీ అక్షంతలు వచ్చిన వాళ్ళు.
వీడియో తీస్తున్నా.
నేనేంలే,
ఇద్దరు చేయించుకుంటూ కూర్చున్నామ్మా, పక్కన నిలబడతారు.
మీరు కూర్చోండి వాళ్ళు.
అది చూసి మీ పక్క వాళ్ళ పక్కన నిలబడతారు.
ఎవరిని? బావా
కూర్చో.
వాళ్ళు కూర్చొని మేము నుంచోండి.
ఒక ఫోటోకు నుంచోండి. అట్లా.
ఒకళ్ళు తెలంగాణ, ఒకళ్ళు ఆంధ్ర.
మామగారితో కదా ఎప్పుడు భార్య చేయాలి.
కేక్ ఇప్పుడే
నేను కృష్ణ గారు
సోనీ ఫస్టే చెప్పింది. ఫోటో తీయమన్నావు కదా, మర్చిపోయినా. తీసిన, బాగా తీసా.
నామానికి వందనాలు, స్తోత్రాలు. ప్రియ యవన బిడ్డలు ఇరువురు ప్రభా ప్రశాంతిని బట్టి అలాగే నాగదుర్గాన్ని బట్టి నీకు వందనాలు. వారు ప్రభా వైవాహిక కుటుంబ వ్యవస్థలో వారికి ఎంత మాధుర్యాన్ని ఇస్తుందో వారి జీవితము ఒకరికి ఒకరు అంత మాధుర్యంగా, అలాగే కుటుంబానికి, సమాజానికి, సంఘానికి గొప్ప తండ్రి సంతోషాన్ని కలిగించే దంపతులుగా వారు ఉండడానికి కృప దయచేయండి.
ఆ.
దగ్గరికి రండి.
అటు
ఇటా
ముందుకి
ఫ్యాన్ కూడా
అవసరంలా.
ఇదంతా కూడా
అమ్మా భయపడ్డావా శాలిని?
అన్నో అన్నో అంతగా చిన్న చిన్న
ఖర్చు తీసేయమ్మా చేతిలో.
చిన్న ఖర్చు కింద
ఆ కచ్చి పిచ్చి పక్కన
అది కూడా
ఇద్దరు అది
మంచిదమ్మా, అందరికీ వందనాలు. God bless you both of you నాన్న.
ఒక్క నిమిషం ఆగండి.
లేదు లేదు, ఇక్కడ
కొత్తకెళ్ళారు. ఒక్క ఒక్క నిమిషం.
అయ్యగారు అంటే ఒక్క నిమిషం ఆగండి,
సందీప్ వెళ్ళాడు.
దీని మీద పెట్టారు లేకపోతే లేదా అక్కడ
నేను ఫోటో.
పర్మనెంటా లేకపోతే
లేదు, అవుట్ సోర్సింగ్.
అమలు
ఇంకోటండి.
అటు ఇచ్చండి.
అంతా అయిపోయింది, అంతా అయిపోయాక.
మీ పేరు చెప్పంగానే అడుగుతారంట అనగానే ఏడ్చింది ఫస్ట్.
నేనే
ఆహా నేను మాట్లా ఆహా ఏడ్చింది, బాధపడింది.
ఏడ్చిందా భయపడిందా?
కూర్చుంటారు ఒక నిమిషం.
అయిపోయిందా? తీసేసావుగా
ఆయన అంటలే.
సార్.
ఆగు తాగుతారు.
మహోన్నతుడ జీవాధిపతి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయనా. ఎవరిని నీ సన్నిధిలో మరొకసారి ఐక్యపరుస్తూ ఉన్నాం. వారిద్దరిని మీరు బహుగా దీవించి వారిని దాసునిగా ప్రేమించి ఇచ్చిన కానుకను బట్టి నీకు వందనాలు. సకల సమృద్ధికి వారు పాత్రలు అవ్వాలని కృపను వేడుకుంటున్నాను.
ఎంతోమందికి ఎన్నో డౌట్లు ఉన్నాయండి, వీళ్ళ పెళ్ళి ఇది అది అని. వాళ్ళ పెళ్ళి వాళ్ళ ఇష్టం అండి, మనందరికీ దేనికి. ఇప్పుడైతే శారీ కూడా చేంజ్ చేసాము చూడండి. కమింగ్ సూన్ రిసెప్షన్ కూడా ఉందండి, విజయవాడ వెళ్తాం మేము. ఇంకా వీళ్ళిద్దరూ హ్యాపీగా ఉండడమే మాకు కావాల్సింది, అందుకని మేము కూడా ఎంకరేజ్ చేసి పెళ్ళైతే చేసామండి. ఎలాంటి డౌట్ అయితే మీరు పడనవసరం లేదు, ఓకేనా?
మరి లైట్ చూడద్దా?
హ్యాపీ మ్యారేజ్ లైఫ్ అని మీరైతే బ్లెస్ చేయండి, వీళ్ళకి మంచి ఫ్యూచర్ ఉంది. సో ఓకేనా? వీళ్ళైతే లవ్ మ్యారేజ్ చేసుకున్నారండి. వీళ్ళ నేమ్స్ వచ్చి ప్రశాంతి, నాగదుర్గ.
నాగదుర్గ
వీళ్ళిద్దరికైతే మంచి కామెంట్స్ రూపంలో తెలియచేయండి.
వాళ్ళలోనే తీయాల్సింది అక్క, ఇటు కుర్చీ మీద వేసి అన్ని వాళ్ళందరూ ఉన్నారు.
అదే వేద్దాం, ఏమైద్ది?
అది తీసేశారు బెడ్షీట్ అట్ట ఉండే నాకు వేయాలని.
డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకుని వంటలోకి అయితే వచ్చేస్తానండి. ఇక్కడ ఎగ్ ఫ్రై చేస్తున్నాను, చికెన్ కర్రీ. అమ్మో ఇక్కడ బౌల్స్ చూడండి, రైస్ అలాగే కర్రీస్ అంతా ఉన్నాయి. కొంతమంది వైట్ రైస్ తినేవాళ్ళు ఉన్నారు. రైస్ పెళ్లి కొడుకు అక్కడ ఉన్నది మా మరిది. అట్ట పట్టుకోండి ఇద్దరు దండల్ని, ఎదురు బదురు నుంచుని నుంచో. అట్ట పట్టుకోండి, అది పట్టుకోండి జస్ట్. శివంగివే శివంగివే. అంతే అండి. మ్యారేజ్ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా వాళ్ళైతే విజయవాడ వెళ్ళిపోతున్నారండి. కమింగ్ సూన్ రిసెప్షన్ కూడా ఉంది, నేను తప్పకుండా పెడతానండి. వీళ్ళిద్దరినైతే బ్లెస్ చేయండి, వీళ్ళకి హ్యాపీ మ్యారేజ్ లైఫ్ అని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా? Bye friends, thank you so much, have a nice day.